అక్రమాలకు పాల్పడుతూ తన సోదరుని ఇంటిని ఖాళీ స్థలంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని కొల్చారం గ్రామానికి చెందిన బొజ్జ వీరేశం కోరారు. కొల్చారంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తన సోదరుడు బొజ్జ కృష్ణమూర్తి ఇంటి నంబర్ ఆరు మూడు గల ఇంటిని రెండు వేల పద్నాలుగులో గ్రామానికి చెందిన చౌరీ గారి నాగభూషణం ఖాళీ స్థలంగా మోసం చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, ఆ ఇంటిని రెండు వేల ఇరవైలో కూల్చివేసి గ్రామ పంచాయతీలో అమలుకు ప్రయత్నించాడని, ఈ విషయంపై తన సోదరుని భార్య బొత్స ఉమారాణి జిల్లా అధికారులకు రెండు వేల ఇరవై ఒకటిలో ఫిర్యాదు చేయగా విచారణ జరిపిన అధికారులు జులై రెండు వేల ఇరవై ఒకటిలో అమలును నిలుపుదల చేశారన్నారు. అప్పటి నుండి రికార్డులో తమ పేరు కొనసాగుతూ ఉండడంతో ఇంటి పన్నులను సైతం కడుతున్నామన్నారు. అక్రమాలకు పాల్పడుతున్న సదరు వ్యక్తిపై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని కోరారు.
కొల్చారం గ్రామము. నా పేరు బొజ్జ వీరేశం. మా అన్నగారి పేర ఉన్న ఇల్లును సిహెచ్ నాగభూషణము రిజిస్టర్ పద్నాలుగులో చేసుకున్నాడు. దానికి సెక్రటరీ ఇల్లు ఉన్నదని రాసిచ్చిండు. ఖాళీ జాగా రిజిస్టర్ చేసుకున్నాడు. అందుకే సెక్రటరీ మొటేషన్ అమలు చేయక పెండింగ్ పెట్టిండు. అంతట్లకి హరిబాబు వచ్చిండు. హరిబాబు కూడా పెండింగ్ పెట్టిండు, దాన్ని చూసి తప్పు రిజిస్టర్ అని. ఆ తర్వాత వెంకటమాయలు వచ్చిండు. వెంకటమాయలు పెండింగ్ పెట్టిండు. పెట్టిన తర్వాత వెంకటమాయల పేట్ల ఇది నాగభూషణం ఇల్లు కూలగొట్టి అది నాలుగో విడత పంచాయతీల మట్టి ఎత్తిపోసినందున మేము కంప్లైంట్లు ఇవ్వనైనది. కృష్ణమూర్తి అన్నగారి మా వదిన గారితో కంప్లైంట్ డిపిఓలా ఏపీఎంలా పంచాయత్ సెక్రటరీకి వీళ్ళందరికీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఎప్పుడు ఇచ్చారు?
ఇరవై ఒకటిలో ఇరవై ఒకటిలోనే మొటేషన్ అమలుకు కూడా పెట్టినాం. మా వదిన గారి పేర death certificate plus Aadhaar card పెట్టి మొటేషన్ అమలుకు పెట్టినాము. దాన్ని చేయలేదు ఇంతవరకు. ఇరవై రెండు వరకు పన్ను కూడా కట్టి పెట్టినాము. మరలా వీళ్ళు ఇరవై మూడు ఇరవై నాలుగు దాకా ఇరవై మూడు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు దాకా పన్ను కట్టినామని మాకంటే ఒక సంవత్సరం నేను కట్టినాక కూడా మళ్ళీ కట్టినట్టు రసీదులు సృష్టించి నిన్న ఆన్లైన్లో ఎవ్వరికి తెలియకుండా ఆన్లైన్లో మార్చిర్రు నాగభూషణం పేర. సెక్రటరీ దగ్గరికి పోయి అడిగితే నాకు సంబంధం లేదంటాడు. ఎంపీడీఓ దగ్గరికి పోతే అడిగిపోతే నాకు సంబంధం లేదంటాడు. మరి మీకు ఎవరికి సంబంధం లేకపోతే ఎవరు ఎవరు మీరు ఆఫీసర్ కారా చెప్పండి గట్టిగా అని గట్టిగా పట్టినాం. కడితే నలుగురు వీళ్ళని ఆపరేటర్లను పిలిచి అడిగితే నాకు తెలియదు నాకు తెలియదు నాకు తెలియదు అంటుండు. సెక్రటరీ నాకు తెలియదు అంటుండు, ఎంపీడీఓ నాకు తెలియదు అంటుండు, ఆపరేటర్లు కూడా నాకు తెలియదు అంటారు. మరి ఇది ఎవరికి తెలుసు మీరు అని చెప్పి గట్టిగా వాటి అడిగితే ఎంపీడీఓ ఉండి మీ మీద కేసు బుక్ చేస్తాము, సెక్రటరీ ఎంపీడీఓ కలిసి ఆపరేటర్లను కేసు బుక్ చేపిస్తాం, మేము పంపిస్తాం మీదికి పైకి రాసి. మరి మీరు సోమవారం కల్లా ఏదైనా తై చేసేటట్టుంటే చెయ్యరు, లేకపోతే మీ మీద కేసు ఫైల్ పంపిస్తాం అని చెప్పి నిన్న అనడం జరిగింది.
ఇప్పుడు ఏమైనా ఇంటి పన్ను కట్టాలని కట్టిరా మీరు?
మేము ఇంటి పన్ను ఇరవై రెండు వరకు కట్టినాం. మేము తీసుకోమంటే కారోబార్ తీసుకోమంటే నేను తీసుకోను అన్నాడు. అన్నట్లో నేను సపరేట్ కూకున్నా. నా పనులు కూడా కట్టలేదు. అది కడితే ఇది కడతా, ఇది కడతా, అది కడతా, అన్నీ కడతా. మరి కడతా అంటే తీసుకోలేడు.
చేసుకున్నట్టు అసంటిది మొటే రిజిస్టరు ఆంధ్రజ్యోతి విలేకరు నాగభూషణము నమ అది నమస్తే ఆంధ్రజ్యోతి ఉండి నమస్తే తెలంగాణలో పోయి నమస్తే తెలంగాణలో ఉండి మళ్ళీ తర్వాత ఆంధ్రజ్యోతిలోకి వచ్చి ఇప్పుడు మొటేషన్ అమలు చేసుకుని అధికారులను భయభ్రాంతులను చేస్తూ ఎంపీడీఓని కానీ సెక్రటరీని కానీ ఈ ఆపరేటర్లను కానీ మన కా ఈ ప్రభా ప్రభాకర్ను కానీ ఈ భయభ్రాంతులు చేస్తూ మొటేషన్ అమలు చేయించుకున్నాడు. దీనికి తగిన చర్య కలెక్టర్ కానీ కమిషనర్ కానీ డిపిఓ కానీ తీసుకొని వీళ్ళ పైన అందరి రిపోర్ట్ చేసుకున్న అతని పైన మళ్ళీ ప్లస్ ఆఫీసర్లను కేసు బుక్ చేయాలని నా యొక్క మనవి.